అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య 29వ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. మల్లితాత అది కూడా ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంది. సూర్య మనసులో ఎవరైనా వచ్చారేమో అని అనుమానం మొదలవుతుంది. దాంతోపాటు శశికి ఏమన్నా అవుతుందేమో అని భయం కూడా స్టార్ట్ అవుతుంది. వెంటనే శశిని తీసుకొని కిందకు వస్తాడు. శశిని ఇంటి లోపల ఉంచి తాను గార్డెన్లోకి వచ్చి ఇంటి చుట్టూ చూస్తాడు, ఎవరైనా ఉన్నారేమో అని. కానీ తమకు ఎవరూ కనిపించకపోయేసరికి స్పైసీ రాఖీని ఊరుకోబెట్టి లోపలికి వస్తాడు. శశి, ఏమైంది? సూర్య, ఏమీ లేదులే, దేనినో చూసి అరుస్తున్నట్టున్నాయి అని శశికి సర్ది చెప్తాడు. ఆ రాత్రికి సూర్య కూడా శశి రూమ్లోనే పడుకుండిపోతాడు. శశి సూర్య గుండె మీద తల పెట్టుకొని ప్రశాంతంగా నిద్రపోతుంది. కానీ సూర్య ఎవరైనా వచ్చి ఉంటారా అని ఆలోచిస్తూ సరిగ్గా నిద్రపోడు. మార్నింగ్ సూర్య గౌతమ్లు రెడీ అయ్యి కిందకి వచ్చేసరికి శశి పూజ గదిలో దేవుడికి హారతిస్తూ ఉంటుంది. శశి సూర్య ఇచ్చిన హాఫ్ శారీ వేసుకొని గౌతమ్ ఇచ్చిన జ్యువెలరీ సెట్ పెట్టుకొని ఉంటుంది. పూజ పూర్తి కాగానే హారతి పళ్ళెం తీసుకొని సూర్య గౌతమ్ దగ్గరికి వస్తుంది. సూర్య గౌతమ్లు తనని కళ్ళప్పగించి చూస్తూ ఉంటారు. శశి వాళ్ళ మొహం ఎదురుగా చిటికీలు వేస్తూ, ఏంటి ఏమైంది అలా చూస్తున్నారు? కొంపతీసి నాకు ఈ డ్రెస్ బాలేదా అని అడుగుతుంది. గౌతమ్ శశి బుగ్గలు పట్టుకొని లాగుతూ, బాగోపోవటం ఏంటి, బుట్ట బొమ్మలా ఉన్నావు, అందుకే చూడాలనిపిస్తుంది అలాగే అని చెప్పాడు. శశి సిగ్గుపడుతూ సూర్యని చూస్తుంది. సూర్య కళ్ళతోనే శశికి కాంప్లిమెంట్స్ ఇచ్చేస్తాడు. రాధమ్మ ఉప్పు మిరపకాయలు తీసుకువచ్చి శశికి దిష్టి తీస్తూ, చూసింది చాలే, వెళ్ళి టిఫిన్ చేయండి, మీరు ఇలాగే చూస్తూ ఉంటే నా తల్లికి దిష్టి తగులుతుంది అని సూర్య గౌతమ్లను ప్రేమగా మందలించారు. సూర్య గౌతమ్ శశిలు టిఫిన్ చేస్తూ, సూర్య, శశి, ఈరోజు మాకు ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉంది, ఇద్దరం వెళ్ళాల్సి ఉంటుంది. సో కృష్ణ వస్తుంది నీకు తోడుగా ఉండటానికి, మేం వీలైనంత త్వరగా వచ్చేస్తామని చెప్పి ఆఫీస్కి బయలుదేరతారు. సూర్య ఇంట్లో నుండి ఒక్కో అడుగు బయటకు వేస్తూ ఉంటే శశికి దూరం అవుతున్నట్టు ఫీలింగ్ కలుగుతుంది. రాత్రి తనకు శశి గురించి మొదలైన భయం తనని ప్రశాంతంగా ఉండనివ్వటం లేదు. గౌతమ్ని కారు తీయమని చెప్పి వెనుకకు వచ్చి శశిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. సూర్య గుండె భయంతో వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. అది శశి మనసుకు అర్థమవుతుంది. శశి సూర్య చుట్టూ చేతులు వేసి, ఏమైంది, ఎందుకింత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతుంది. సూర్య మౌనంగా ఉండిపోతాడు. తన భయం శశికి చెప్పి తనను కూడా కంగారు పెట్టడం ఇష్టం లేక. శశి సుతారంగా సూర్య పెదాల మీద కిస్ చేసి, నువ్వు ఉండంగా నాకేమవుతుంది చెప్పు అని అంటుంది. సూర్య, చాలా ఇంపార్టెంట్ మీటింగ్ రా, లేదంటే నిన్ను వదిలి వెళ్ళేవాడిని కాదు అని చెప్తాడు శశిని దగ్గరకు తీసుకొని. శశి, it's okay Surya, కృష్ణ వస్తుంది కదా, ఇంకెందుకు టెన్షన్, నువ్వు మీటింగ్ కంప్లీట్ చేసుకొని త్వరగా రా, నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను, ఓకేనా? సూర్య శశి నుదుటి మీద కిస్ చేసి తనను వదలలేక వదలలేక శశికి 100 జాగ్రత్తలు చెప్పి మరీ ఆఫీస్కి వెళ్తాడు. సూర్య వెళ్ళాక శశి కృష్ణ కోసం ఎదురు చూస్తూ కూర్చుంటుంది. సూర్య ఇంటికి వచ్చిన రౌడీలు స్పైసీ అరవటంతో వెనక్కి వెళ్ళిపోతారు. అంజీ దగ్గరకు వెళ్ళి జరిగింది చెప్తారు. అంజీ తన మనుషులతో సహా ఆ రాత్రికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం వచ్చి శశిని తీసుకొని వెళ్ళే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంటికి సూర్య గౌతమ్లు వెళ్ళిన కాసేపటికి శశి దగ్గరకు కృష్ణ వస్తుంది. ఇద్దరు కబుర్లలో పడిపోతారు. సూర్య వెళ్ళిపోవటం చూసిన అంజీ తన మనుషులతో, రే లోపల ఎంతమంది ఉన్నా సరే అవసరమైతే వాళ్ళని ఏసి మరీ ఆ పిల్లని తీసుకువచ్చేయాలి అని చెప్పి ఇంట్లోకి ఎంటర్ అవుతాడు. గేటు దగ్గర ఉన్న సెక్యూరిటీ అడ్డుకోవటంతో వాడిని నాలుగు తన్ని లోపలికి వెళ్తారు. వాళ్లను చూసి స్పైసీ అరుస్తుంది. కిచెన్లో వంట చేస్తున్న రాధమ్మ స్పైసీ ఎందుకు అరుస్తుంది అని చూడటానికి వస్తుంది. రౌడీలను చూసి, ఎవరు మీరు అంతా ఇలా అడగకుండా లోపలికి వస్తున్నారు ఏంటి? వాళ్ళలో ఒకడు, ఏయ్ ముసలి అడ్డు తప్పుకో, లేదంటే నిన్ను అడ్డు తప్పించి మేము వెళ్లాల్సి వస్తుంది అని అంటూ రాధమ్మని పక్కకి నెడతాడు. రాధమ్మ గోడకు గుద్దుకొని కింద పడిపోతుంది. తలకి దెబ్బ తగలడంతో బాధగా అరుస్తూ మూలుగుతూ శశి శశి వెళ్ళిపో అని అరుస్తుంది. బయట మాటలు వినిపించడంతో సూర్య వచ్చేసాడని అనుకుంటూ శశి కిందకు పరిగెడుతూ వస్తుంది. కృష్ణ శశిని చూసి నవ్వుకుంటూ తను కూడా వస్తుంది. వీళ్ళు కిందకు రాగానే హాల్లో అంజి తన మనుషులతో ఎదురుగా ఉంటాడు. శశి వాళ్ళని చూసి భయంతో 4 అడుగులు వెనక్కి వేస్తుంది. కృష్ణ, ఏయ్ ఎవర్రా మీరంతా, ఇలా పర్మిషన్ లేకుండా ఇంట్లోకి దూరిపోతారా ఎవరైనా, నడవండి బయటికి అని అంటుంది మనసులో ఉన్న భయాన్ని బయటకు కనపడనివ్వకుండా. అంజి, ఏ పిల్ల అడ్డు తప్పుకో లేదంటేనా అని అంటూ గన్ తీస్తాడు. కృష్ణ నవ్వుతూ, రేయ్ గన్ చూపించగానే భయపడిపోవటానికి నేను మామూలు ఆడపిల్లను కాదు, ఏసీపీ వెంకట కృష్ణ చెల్లెల్ని అని అంటూ పక్కనే ఉన్న షో పీస్ ఒకటి తీసుకొని వాడి చేతి మీదకి విసిరేస్తుంది. దాంతో గన్ కింద పడిపోతుంది. అంజి, ఒరేయ్ ముందు ఈ సీమ టపాకాయని పట్టుకోండిరా అని తన మనుషులకి ఆర్డర్ పాస్ చేస్తాడు. కృష్ణ పట్టుకోవటానికి ముందు రాబోతుంటే వాళ్ళు ఒక్కసారిగా ఆగిపోతారు. అంజి, ఏంట్రా షాక్ కొట్టినట్లు అలా ఉన్నారు అని అంటాడు చిరాకుగా వాళ్ళలో ఒకడు. అన్నా కుక్కలన్నా అంటాడు భయపడుతూ. రాఖీ స్పైసీలు రౌడీలు శశి కృష్ణల దగ్గరకు వెళ్లకుండా మధ్యలో అడ్డుగా నిలబడతాయి. అంజి, రే కుక్కలకు భయపడి ఏంట్రా రౌడీ ఒకడు. అన్నా దాన్ని చూడు, దిట్టంగా పోలీసు కుక్క మాదిరి ఉంది, దాన్ని చూస్తేనే ఇక్కడ మాకు తడిసిపోతుంది అని అంటాడు భయంతో పూడుకుపోయిన గొంతుతో. అంజి, రేయ్ ఇప్పుడు మీరు వెళ్ళకపోతే నా చేతిలో సస్తారు. ఒకడు ధైర్యం చేసి ముందుకు రాబోతున్న రౌడీ మీద స్పైసీ దూకి వాడిని రక్కుతుంది. అదే అదనుగా కృష్ణ శశిని తీసుకొని మేడ మీదకి పరిగెడుతుంది. వాళ్ళను పట్టుకోవటానికి వెళ్తున్న ఇంకో రౌడీ మీదకి రాఖీ దాడి చేస్తుంది. ఆ రెండు కలిసి ఎవరిని మేడ మీదకి వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటున్నాయి. అందరి మీద దాడి చేస్తూ ఉంటాయి. కృష్ణ పైకి వెళ్ళి రూమ్ డోర్ లాక్ చేసి సూర్యకి ఫోన్ చేస్తుంది. అసలే శశి గురించి టెన్షన్ పడుతున్న సూర్య మీటింగ్లో ఉన్నప్పటికీ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. కృష్ణ అన్నయ్య అన్నయ్య అని అంటుంది కంగారుగా. సూర్య కృష్ణ వాట్, ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, అంతా ఓకే కదా అని అంటూ మీటింగ్ ప్లేస్ నుంచి బయటకు వస్తాడు. సూర్య టెన్షన్ చూసి అతని వెనకే గౌతమ్ కూడా వస్తాడు. అంజీ కింద పడిన గన్ తీసుకొని రాఖీని స్పైసీని షూట్ చేస్తాడు. రాఖీ కాల్కి బుల్లెట్ తగులుతుంది. స్పైసీకి కాలు పైన స్టమక్కి దగ్గరగా తగులుతుంది. అవి కింద పడి బాధగా అరుస్తూ ఉంటాయి. అంజి తన మనుషులతో మేడ మీదకి వెళ్తాడు. కృష్ణ అన్నయ్య ఎవరో రౌడీలు వచ్చారు శశిని కోసం, మీరు త్వరగా రండి అని చెప్తుంది. సూర్య కృష్ణ మీరు భయపడకండి, నేను ఇప్పుడే వస్తున్నా. శశి శశి ఎలా ఉంది? కృష్ణ ఫోన్ శశికి ఇస్తుంది. సూర్య ఫోన్ మాట్లాడుతూనే బయటకు వచ్చి కార్ స్టార్ట్ చేస్తాడు. గౌతమ్ కూడా వచ్చి కారులో కూర్చుంటాడు. శశి సూర్య సూర్య భయపడకు శశి, నేను వస్తున్నా. శశి లేదు సూర్య, నేను భయపడటం లేదు, నేను ఎక్కడ ఉన్నా నువ్వు అక్కడికి వస్తావు, అలాంటప్పుడు నాకెందుకు భయం, కానీ ఒకవేళ నాకేమన్నా అయితే? సూర్య శశి పిచ్చి మాటలు మాట్లాడుకు, నేను ఉన్నా, నీకేం కాదు, కానివ్వను అని కాల్ కట్ చేసి స్పీడ్గా డ్రైవ్ చేస్తాడు. శశి సూర్యతో మాట్లాడుతున్న టైంలో అంజీ మనుషులు డోర్ని బద్దలు కొడుతూ ఉంటారు. కృష్ణ నిస్సహాయంగా ఇప్పుడు ఏం చేయాలో తెలియటం లేదు శశి, వీళ్ళ నుండి నిన్ను ఎలా సేవ్ చేయాలో అర్థం కావట్లేదు అని అంటూ ఉంది బాధగా. శశి ఎందుకు కృష్ణ భయపడుతున్నావు, ఇది నా గతం, గతం తాలూకా నిజం ఏదో ఒక రోజున నేను తెలుసుకొని తీరాలి కదా, ఆ టైం ఇప్పుడు వచ్చింది. నా గతంలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా నాకున్న ఒకే ఒక్క ధైర్యం సూర్య, తానుండగా నాకేం కాదు, తను లేని క్షణం నేను లేను అని చెప్తుంది. ఎప్పుడు భయపడుతూ ఉండే శశి ఆ క్షణం ధైర్యంగా మాట్లాడటం చూసి ఆశ్చర్యపోతుంది కృష్ణ. రౌడీలు డోర్ బద్దలు కొట్టుకొని లోపలికి వచ్చి శశిని లాక్కొని వెళ్తూ ఉంటే కృష్ణ అడ్డుపడుతుంది. అప్పటికే చిరాకులో ఉన్న అంజీ కృష్ణని షూట్ చేస్తాడు. బుల్లెట్ కృష్ణ ఛాతిలో దిగటంతో స్పృహ తప్పి పడిపోతుంది. రౌడీలు శశిని తీసుకొని వెళ్ళిపోతారు. గౌతమ్ సూర్యలు వచ్చేటప్పటికి ఆ ఇంటి మెయిన్ డోర్ దగ్గర రాధమ్మ రక్తంతో, హాల్లో స్పైసీ రాఖీల రక్తంతో, పైన బెడ్రూమ్లో కృష్ణ రక్తంతో తడిసిపోయి ఉంటుంది. సూర్య నెమ్మదిగా అడుగులు వేస్తూ రాధమ్మ దగ్గరకు వచ్చి రాధమ్మ రాధమ్మ లే అని లేపటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. లోపల నుంచి స్పైసీ మూలగటం వినిపించి గౌతమ్ లోపలికి వెళ్ళాడు. స్పైసీను ఆ పరిస్థితిలో చూసి బాధపడుతూ లేరా, నీకు ఏమీ కాదులే అని కళ్ళ నీళ్లు పెట్టుకుంటాడు. రాధమ్మ నెమ్మదిగా కళ్ళు తెరిచి సూర్యబాబు శశి శశి అని అంటూ చెయ్యి లోపలికి చూపిస్తుంది.
ఇద్దరికీ శశి గుర్తుకు రావటంతో వెంటనే పరిగెడుతూ మేడ మీదకి వెళ్తారు. అక్కడ కృష్ణ స్పృహ లేకుండా పడిపోయి ఉంటుంది. గౌతమ్ కృష్ణని చేతుల్లోకి తీసుకొని కృష్ణ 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 లే అంటూ ఏడుస్తాడు. సూర్య తేరుకొని రే ముందు అందరినీ హాస్పిటల్కి తీసుకువెళ్దాం, కృష్ణని తీసుకొనిరా అని చెప్పి కిందకి వెళ్ళి రాధమ్మని కారులో కూర్చోబెడతాడు. మళ్ళీ తాత అప్పుడే బయట నుండి వస్తూ కనబడతాడు. సూర్య, తాత నువ్వెక్కడికి వెళ్ళావు? మళ్ళీ తాత, ఈ రోజున శశి తల్లి పుట్టినరోజు కదా, శివాలయంలో బిడ్డ పేరున అర్చన చేయించడానికి పోయినా బాబు అని చెప్తూ ఉండగా గౌతమ్ కృష్ణని మోసుకురావటం చూసి అయ్యో కృష్ణమ్మకి ఏమైంది అని అంటూ గౌతమ్ దగ్గరికి వస్తాడు. కృష్ణ ఒంటి మీద రక్తం ఉండటం చూసి మళ్ళీ తాత అయ్యో ఏమైంది బాబు, ఏంటి రక్తం అంతా అని అడుగుతాడు కంగారుగా. సూర్య, ఎవరో వచ్చి రాధమ్మని కృష్ణని కొట్టి శశిని తీసుకువెళ్ళిపోయారు తాత అని చెప్తాడు. మళ్ళీ తాత, నేను వద్దంటున్నా వినకుండా రాధమ్మ శశి పేరు మీద అర్చన చేయించుకొని రమ్మని బలవంతంగా నన్ను పంపించింది బాబు అని చెప్తాడు బాధగా. సూర్య, తాత ముందు వీళ్ళని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి, తర్వాత మాట్లాడతా అని చెప్పి కార్ స్టార్ట్ చేస్తాడు. డాక్టర్ రాధమ్మకి ట్రీట్మెంట్ చేసి తనకేం ప్రమాదం లేదు అని చెప్తాడు. కృష్ణకి ఆపరేషన్ చేసి బుల్లెట్ని తీస్తారు. గౌతమ్, డాక్టర్ కృష్ణకి ఏం ప్రమాదం లేదు కదా? డాక్టర్, ఏమీ లేదు, కాకపోతే 1 వీక్ రెస్ట్ తీసుకోవాలి, ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకుండా చూసుకోవాలి. గౌతమ్, నేను తనని చూడొచ్చా డాక్టర్? నో, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వెళ్ళండి, బట్ తనని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి వెళ్ళిపోతాడు. సూర్య స్పైసీకి ట్రీట్మెంట్ చేపించి తీసుకొస్తాడు. అది మత్తుగా పడుకొని ఉంది. సూర్య, ఎలా ఉంది కృష్ణ? గౌతమ్, ఇప్పుడు ఓకేరా, కాసేపు ఆగి చూడొచ్చు అని చెప్పారు డాక్టర్. అవును, స్పైసీని మాత్రమే ఉంది, రాఖీ కనపడటం లేదు. సూర్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. సూర్య మౌనం చూసి గౌతమ్ భయపడుతూ ఉంటాడు. కాసేపటికి కృష్ణ స్పృహలోకి రావటంతో గౌతమ్ సూర్యలు వెళ్ళి చూస్తారు. గౌతమ్ కృష్ణ నుదుట మీద చెయ్యి వేసి ఎలా ఉంది ఇప్పుడు, బాగా నొప్పిగా ఉందా అని అడుగుతాడు ప్రేమగా. కృష్ణ, పర్వాలేదు, కాస్త పెయిన్ ఉంది అని అంటుంది. కృష్ణ సూర్యతో సారీ అన్నయ్య, నేను శశిని కాపాడలేకపోయాను అంటూ ఏడుస్తూ ఉంది. సూర్య, ఇట్స్ ఓకేరా, నేనే తనని వదిలి వెళ్ళి ఉండాల్సింది కాదు. అయినా ఏ రోజుకైనా శశి తన గతాన్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది కదా, అది ఈ రోజే వచ్చింది అనుకుంటా. కృష్ణ, అన్నయ్య శశి కూడా ఇదే మాట చెప్పింది నాతో. సూర్య, సరే నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి బయటికి వచ్చేస్తాడు. గౌతమ్ కృష్ణ పక్కనే బెడ్ మీద కూర్చొని I'm sorry రా, మా వల్లే నీకు ఇలా జరిగింది అని కృష్ణ చేతిని తన చేతిలోకి తీసుకుంటాడు. కృష్ణ, ఓయ్ చంపేస్తాను, ఇంకొకసారి మా వల్ల నీ వల్ల అంటూ వేరు చేసి మాట్లాడావంటే. శశి నాకు ఫ్రెండ్, సో తన ప్రాబ్లంలో ఉంటే తనను కాపాడాల్సిన బాధ్యత నాకుంటుంది, అందుకే తనని కాపాడాలనుకున్నా, అంతేగాని కేవలం మీకోసం మాత్రం కాదు అంటూ అరుస్తుంది. గౌతమ్, నవ్వుతూ, ఓపిక లేకున్నా బెడ్ మీద పడి ఉన్నా నా మీద పోట్లాడుతూ ఉన్నావా నువ్వు? ఆ కృష్ణ, నీ మీద కాక ఇంకెవరి మీద పోట్లాడతాను నేను అంటూ నవ్వుతుంది. గౌతమ్ కృష్ణ నుదుటి మీద కిస్ చేసి, సరే రెస్ట్ తీసుకో, నేను మీ ఇంట్లో వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తాను అని అంటూ వెళ్ళిపోతాడు. కృష్ణ గౌతమ్ చేయి పట్టుకొని, శశి జాగ్రత్త, ఎలాగైనా తీసుకురండి తనని అని అంటుంది. గౌతమ్ తప్పకుండా తీసుకొస్తాం అని చెప్పి వెళ్ళిపోతాడు. బయట సూర్య వెంకటికి ఫోన్ చేసి మాట్లాడతాడు. గౌతమ్ వచ్చి, నేను కృష్ణ వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి చెప్తాను. సూర్య, అవసరం లేదు, నేను వెంకట్తో మాట్లాడాను, జరిగిందంతా చెప్పాను, తను ఊళ్ళో లేడంట, ఈ కేసు పని మీదే గోపాలపట్నం వెళ్ళాడంట, కృష్ణ వాళ్ళ నాన్నగారికి తానే ఫోన్ చేసి చెప్తానని చెప్పాడు అని అన్నాడు. సో నువ్వు ఇక్కడే ఉండు, నేను స్పైసీని రాధమ్మని తీసుకెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తాను. గౌతమ్, మరి శశి గురించి ఏం ఆలోచించావు? తను ఎక్కడుందో ఎలా తెలుస్తుంది మనకి? సూర్య, వెంకట్కి వెతికిస్తానన్నాడు, కానీ దానికన్నా ముందే శశి ఎక్కడుందో మనకు తెలుస్తుంది అనుకుంటా. గౌతమ్, ఎలా ఎలా తెలుస్తుంది మనకి? సూర్య ఏం మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉండిపోతాడు. గౌతమ్, ఏంట్రా సైలెంట్గా ఉన్నావు? నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే నాకు ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది, చెప్పరా అని అడుగుతాడు. సాగర్ ఆఫీస్ నుండి వస్తూ ఉంటాడు. దారిలో వర్ష కనిపించటంతో కార్ని అటువైపుగా పోనిస్తాడు.